కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Mayooradhvajudu. ఒకప్పుడు ధర్మరాజు అశ్వమేధయాగం తలపెట్టాడు. యజ్ఞాశ్వంగా ఎన్నుకోబడిన గుర్రాన్ని దేశం మీదకి వదిలిపెట్టారు. దానికి రక్షకుడుగా అర్జునుడు, వెంట కొద్దిమంది సైనికులు బయలుదేరారు. కృష్ణుడు అస్త్రశస్త్రాలు ఏమీ ధరించకుండా అర్జునుడికి తోడుగా ఉన్నాడు. యజ్ఞాశ్వం నానా దేశాలకు తిరిగి తిరిగి కొంతకాలానికి కౌండిన్య నగర పరిసరాలకు చేరుకుంది. ఆ నగర యువరాజైన తామ్రధ్వజుడు యజ్ఞాశ్వాన్ని చూసి దాని ముఖం మీద కట్టబడి ఉన్న పత్రాన్ని చదివాడు. ఇది ధర్మజుని యజ్ఞాశ్వం. దీని వెంట రక్షకుడుగా అర్జునుడు వస్తున్నాడు. ఈ అశ్వాన్ని ఎవరైనా పట్టుకున్నట్టయితే వారికి మహావీరుడైన అర్జునుడి చేతిలో పరాజయమో మృత్యువో తప్పదు. ఈ అర్జునుడికి ఇంత అహంకారం ఏమిటి? ఈ అహంకారాన్ని అణిచి తీరవలసింది అని నిర్ణయించుకున్నాడు తామ్రధ్వజుడు. వెంటనే ఆ యజ్ఞాశ్వాన్ని పట్టుకుని కట్టివేశాడు. కాసేపటికల్లా సాయుధులైన సైనికులు, గాండీవం ధరించి ఉన్న అర్జునుడు, ఆ వెనక కృష్ణుడు అక్కడికి వచ్చారు. ఎవరి యజ్ఞాశ్వాన్ని పట్టి బంధించింది అని అర్జునుడు తామ్రధ్వజుడిని ప్రశ్నించాడు. తామ్రధ్వజుడు నిర్భయంగా నేనే అని జవాబు చెప్పాడు. నువ్వు చిన్నవాడివి కనుక క్షమిస్తున్నాను, అశ్వాన్ని వదిలిపెట్టు. ఈ అశ్వం ఎవరిదో నేను ఎవరినో తెలుసా అన్నాడు అర్జునుడు. ఈ అశ్వం ఎవరిదో తెలిసే పట్టుకున్నాను, చేతనైతే వదిలించుకుని పోవచ్చు అన్నాడు తామ్రధ్వజుడు. ఈ మాటలతో అర్జునుడికి పట్టరాని కోపం వచ్చింది. అతడు గాండీవం ఎక్కుపెట్టి, నువ్వు కోరి మృత్యువును ఆహ్వానిస్తున్నావు అన్నాడు. తామ్రధ్వజుడు కూడా బాణం ఎక్కుపెట్టి ముందుకు వచ్చాడు. యుద్ధం ఆరంభమైంది. కొంతసేపు యుద్ధం జరిగిన తర్వాత తామ్రధ్వజుడిదే పైచేయి అయ్యే సూచనలు కనబడసాగినాయి. అర్జునుడి గాండీవం కానీ అతడి ధైర్య సాహసాలు కానీ తామ్రధ్వజుడిని చెలింపు చేయలేకపోయినాయి. ఈ పరిణామానికి ఆశ్చర్యపడుతూ అర్జునుడు యుద్ధరంగానికి దూరంగా నిలబడి ఉన్న కృష్ణుడి దగ్గరకు వెళ్ళి అవమానంతో కుమిలిపోతూ, అనేక యుద్ధాల్లో ఆరితేరిన నాకు ఈ బాలకుడి చేతిలో పరాజయమేమిటి అని అడిగాడు. కృష్ణుడు నవ్వుతూ, యుద్ధం అన్న తర్వాత ఒకరికి జయం మరొకరికి పరాజయం మామూలే కదా అన్నాడు. అది నిజమే కావచ్చు, కానీ నువ్వు పక్కన ఉండగా నాకు పరాజయం ఏమిటి అని ప్రశ్నించాడు అర్జునుడు. అర్జున, మీ అన్న యుధిష్ఠిరుని ధర్మబలం కంటే తామ్రధ్వజుని తండ్రి మయూరధ్వజుని ధర్మబలం ఏమీ తక్కువది కాదు. కనుక పోరులో మీ మీ శక్తి సామర్థ్యాలను బట్టి జయాపజయాలు కలిగినాయి అన్నాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు ఒక క్షణకాలం తల వంచుకుని, నా గాండీవ సంగతి, నా శౌర్య పరాక్రమాల సంగతి అలా ఉంచుదాం. పోతే ధర్మజునితో సాటి అయిన ధార్మికుడు లోకంలో మరొకడు ఉన్నట్టు అంగీకరించమంటావా నన్ను అని అడిగాడు. నిజానికి ధర్మజుని కంటే కూడా Mayooradhvajudu ఎక్కువైన వాడు, కావాలంటే రుజువు చేస్తాను, నా వెంట రా అని కృష్ణుడు బయలుదేరాడు.
కృష్ణార్జునులు గురు శిష్యుల వేషాలలో మయూరధ్వజుని సభకు వెళ్ళారు. Mayooradhvajudu సింహాసనం దిగివచ్చి వారిని సగౌరవంగా ఆహ్వానించాడు. ఓ మయూరధ్వజ మహారాజా, నేను గొప్ప ఆపదలో ఉండి నీ దగ్గరకు సహాయం కోరేందుకు వచ్చాను. అభయం ఇచ్చి సహాయం చేస్తానంటే చెప్పగలను అన్నాడు గురువు వేషంలో ఉన్న కృష్ణుడు. అందుకు Mayooradhvajudu, అభయం ఇస్తున్నాను, ఎలాంటి ఆపద నుంచి అయినా సరే నిన్ను కాపాడతాను అన్నాడు. మహారాజా, అయితే వినండి. ఈవేళ నా కుమారుడి వివాహం. నేను అతన్ని వెంట పెట్టుకుని కన్యాదాత గృహానికి పోతున్నాను. అడవి మార్గంలో మమ్మల్ని ఒక సింహం ఎదిరించి నా కుమారుణ్ణి ఆహారంగా తీసుకుంటానంది. నా కుమారుణ్ణి వదలమని, కావాలంటే నన్ను ఆహారంగా స్వీకరించమని అన్నాను. కానీ ఆ సింహం వృద్ధుడనైన నా మాంసం అక్కర్లేదు అన్నది. మయూరధ్వజ మహారాజు గనక తనకు ఆహారమైతే నా కుమారుణ్ణి విడిచిపుచ్చుతాను అని అన్నది. పుత్రుడి మీద మమకారం కొద్దీ నేను మీ దగ్గరకు వచ్చాను అన్నాడు కృష్ణుడు. అందుకు Mayooradhvajudu ఏమీ చలించకుండా, ఓ బ్రాహ్మణోత్తమ, నా మాంసం సింహానికి ఆహారంగా ఇచ్చి నీ కుమారుణ్ణి నువ్వు రక్షించుకోవచ్చు అన్నాడు. మహారాజా, మీ ధర్మబుద్ధికి నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. సింహం మీ శరీరం అంతా కాక కుడివైపు భాగాన్నే కోరింది. అది మీ భార్యాపుత్రులు కంట తడిపెట్టకుండా కోసి ఇస్తేనే స్వీకరించగలను అని చెప్పింది అన్నాడు కృష్ణుడు. Mayooradhvajudu అందుకు అంగీకరించాడు. కానీ సభాసదుల్లో గగ్గోలు ప్రారంభమైంది. ఈ వార్త విన్న మయూరధ్వజుడి భార్య దుఃఖిస్తూ వచ్చి భర్త పాదాల మీద వాలిపోయింది. Mayooradhvajudu మంత్రికి చెప్పి ఒక రంపం తెప్పించాడు. ఆ రంపాన్ని భార్య కుమారుడు రెండు వైపులా పట్టుకుని తన శరీరంలోని కుడి భాగాన్ని ఖండించి బ్రాహ్మణునకు ఇవ్వవలసిందని వారిద్దరినీ ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞ మేరకు భార్య కుమారుడు రంపం పట్టుకుని తన శరీర భాగాన్ని కోయబోతూ ఉండగా Mayooradhvajuడి ఎడమ కంటిలో నీళ్లు తిరిగినాయి. అది గమనించిన కృష్ణుడు, రాజా, మీరు దుఃఖిస్తున్నారు. మీరు ఆ విధంగా ఇచ్చిన దానం వల్ల నాకేమీ ఫలితం కలగదు అన్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను దుఃఖించడం లేదు. నా శరీరంలోని కుడి భాగం ఒక గొప్ప ధర్మకార్యానికి వినియోగపడుతున్నది. అదేవిధంగా ఎడమ భాగం కూడా సద్వినియోగం అయితే ఎంత బాగుండును అని మాత్రమే విచారిస్తున్నాను అన్నాడు Mayooradhvajudu. మరుక్షణం కృష్ణార్జునులు తమ నిజరూపంతో Mayooradhvajuడికి కనిపించారు. భక్తితో చేతులు ముడిచి నమస్కరించిన Mayooradhvajuడిని కృష్ణుడు దీవించాడు. తరువాత అర్జునుడి కేసి తిరిగి, అర్జున, ఇప్పటికీ నిన్ను పట్టి పీడిస్తున్న భ్రమలన్నీ తొలగిపోయినవనుకుంటాను అన్నాడు. నా భ్రాంతి తొలగింది, క్షమించండి అన్నాడు అర్జునుడు. అర్జునుడికి తామ్రధ్వజుడికి సఖ్యం కుదిర్చాడు కృష్ణుడు. మయూరధ్వజ మహారాజును ధర్మరాజు చేయనున్న అశ్వమేధ యాగానికి ఆహ్వానించాడు. కథ సమాప్తం.